Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సీతారామపురం మండలం బిట్టు సచివాలయం నందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు డాక్టర్ శ్రీహర్ష మాట్లాడుతూ సీతారామపురం మండలంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అధినేతతో మాట్లాడి కంపెనీలను తెచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Anusri, retired C T O Venkataratnam, doctor Anand, Kanna Chennaiah, Guravaiah, Vijay, Sunil, Bunny సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Good morning all. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మన మండలానికి సంబంధించి ఇక్కడ పలు సచివాలయాలు ఆల్రెడీ సెలబ్రేట్ చేసి చేసినట్టున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మన బిట్టు సచివాలయంలో హర్ష గారు, డాక్టర్ హర్ష గారు నెల్లూరు నుంచి వచ్చినారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఆనంద్, ఆనంద్ వీళ్ళు వచ్చినారు. సర్పంచ్ గారి ఆధ్వర్యంలోని కార్యక్రమం నడుస్తుంది. వారు సమయం లేక రాలేదని చెప్పారు. సో కనుక మన సచివాలయంలో బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఒకసారి గట్టిగా అందరం చప్పట్లు జరిపి కేక్ కటింగ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీహర్ష. మాది ఉదయగిరి నియోజకవర్గం, బస్నేన్పల్లి. నేను పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన డిప్యూటీ సీఎం అధినేత పుట్టినరోజు సెలబ్రేషన్స్ కోసం ఇక్కడికి వచ్చాను. ఇవాళ మన నియోజకవర్గంలో ఉదయగిరి అన్నిటికంటే చాలా బ్యాక్వర్డ్లో ఉంది. సో దాన్ని డెవలప్ చేయడం కోసం నేను ఒక రెండు మూడు కంపెనీస్తో మాట్లాడి మన సీతారాంపురంలో కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. దానికి మన అధినేత గారు కూడా దగ్గర ఉన్న వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. సో తొందరలో మన నియోజకవర్గానికి, మన మండలానికి ఒక కంపెనీ తీసుకొస్తానని చెప్పి నేను అందరికి చెప్పుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మా అధినేత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఇంకా మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనమంతా చేరాము. తర్వాత దానిలో భాగంగా కేక్ కట్ చేసి మనందరం సంబరాలు చేసుకున్నాము. ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఇంకా మంచి పదవులు అలంకరించి ఇంకా పెద్ద హోదా సీఎం కావాలని మా అందరి ఆకాంక్ష, మనందరి ఆకాంక్ష. Thank you.